కోరి. మా కొరకు దివి నుండి భువికొచ్చినావు, మా పాప భారాన్ని నువ్వు మోసినావు. మా కొరకు దివి నుండి భువికొచ్చినావు, మా పాప భారాన్ని నువ్వు మోసినావు. మా కొరకు నీ ప్రాణం అర్పించినావు, మా కొరకు నీ ప్రాణం అర్పించినావు. ఉదయాన నువ్వు పాడు ఆ ప్రభుని వేడి, హృదయాల ప్రభుని కోరి. హల్లెలూయా, హృదయాల ఆ ప్రభుని కోరి. ఆహా మధుర స్వరం నీకు వినిపిస్తుంది, గాయపడిన హస్తం నిన్ను దీవిస్తుంది. ఆహా మధుర స్వరం నీకు వినిపిస్తుంది, గాయపడిన హస్తం నిన్ను దీవిస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా. అందరికి కూడా ప్రైజ్ లాడండి.
Praise Lord.
దేవుని యొక్క మహాకృప కనికరాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. గడిచిన రాత్రి ఎంతగానో కాపాడిన దేవునికి మహిమ ప్రభావములు, స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రార్థనతో ఆరంభించుకుందామండి. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకే మహిమ ఘనత ప్రభావము చెల్లిస్తున్నామయ్యా. మీ నామాన్ని ఘనపరుచుకుంటున్నాం, మీ నామాన్ని హెచ్చించుకుంటున్నాం, మీ నామానికి స్తోత్రము చెల్లిస్తున్నాం. అన్ని నామముల కన్నా పై నామమైనటువంటి మీ నామాన్ని బట్టి ఎంతగానో సంతోషిస్తూ, ఎంతగానో నా తండ్రి మీ నామాన్ని ఘనపరుస్తున్నామయ్యా. మీ సన్నిధి మాకు దయచేసి మాతో మాట్లాడి, ఇదిగో నా తండ్రి మీ మహిమ కార్యాలు అందరి కుటుంబాల్లో ప్రతి గృహంలో కనపరచమని, మీ కంచెతో భద్రపరచమని, వినగలిగిన చెవుల్ని గ్రహించగలిగే మనస్సుల్ని దయచేయమని యేసన్న శక్తి గల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మనము కలహము ద్వారా కలిగే నష్టాలు చూసామండి. తనకు తానే శిక్ష వేసుకోవడము, కలహము కలిగి ఉండడం అంటే మనకు మనమే శిక్ష వేసుకోవడము, మన మార్గము తప్పిపోవడము, మన సమయం అంతా కూడా వృధాపరచుకోవడము, గర్వము వచ్చి మనము పడిపోవడము, అసూయ వలన కలహము పెరిగే విధంగా ఉంటుంది. అసూయ మనల్ని కలహంలో నష్టానికి దెబ్బలు తగిలే విధంగా దుష్క్రియల వైపుకి మనల్ని మారుస్తుంది. అంతేకాదు, దేవుని చేత చెదరగొట్టబడే జనాలుగా మనం మారిపోతాము.
దేవుడు వారిని నిర్మూలపరిచే విధంగా కలహము కలిగిన వారిని ఉంటుందని మనము చూసామండి. అయితే ఈరోజు కలహము రాకుండా ఉండాలి అంటే, మనము వివాదములు కలిగి లేకుండా జీవించాలి అంటే మనం ఏం చేయాలి? సామెతలు 15:18.
కోపోద్రేకియగు వాడు కలహమును రేపును, దీర్ఘశాంతుడు వివాదము నణిచివేయును.
దీర్ఘశాంతుడు వివాదమును అణిచివేయును. కలహము లేకుండా మన జీవితంలో మనం జీవించాలి అంటే దీర్ఘశాంతం కలిగిన వారిగా మనం ఉండాలండి. దీర్ఘశాంతము కలహాన్ని చల్లారుస్తుంది, కోపాన్ని చల్లారుస్తుంది, ఉద్రేకాన్ని తగ్గిస్తుంది, మనల్ని శిక్ష వైపు వెళ్ళనీయకుండా ఆపుతుందండి. అందుకే మన దేవుడు దీర్ఘశాంతం కలిగిన దేవుడు. ఆయన వలె మనం కూడా దీర్ఘశాంతం కలిగి జీవించాలని ఆశపడుతున్నటువంటి దేవుడు. సామెతలు 18:18,
పాప ఇంతకుముందు చెప్పింది సామెతలు 15.
15:18. ఇప్పుడు 18:18 సామెతలు. ఇప్పుడు
చీట్లు వేయుట చేత వివాదములు మానును, అది పరాక్రమశాలులను సమాధానం పరుచును.
చీట్లు వేయడం ద్వారా వివాదములు వస్తుంది. పరాక్రమశాలులు సమాధానాన్ని కలిగి ఉంటారండి. అంటే మనం ఎలా ఉండాలి? న్యాయం అనుసరించి నడిచేవారిగా ఉన్నట్లయితే మనము సమాధానము పొందుకోవచ్చు. గలతీ పత్రిక 5వ అధ్యాయము 25 నుంచి 28 వరకు. గలతీ 5:25 నుండి 28 వరకు,
26 వరకే ఉంది.
26 వరకు, చివరి వరకు చదివేసి.
మనము ఆత్మను అనుసరించి జీవించు వారమైతేమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందామా. ఒకరినొకరు వివాదమునకు రేపకయు, ఒకరి ఎందొకరము అసూయ పడకయు, వృధాగా అతిశయపడకయు ఉందము.
ఆత్మ అనుసరించి జీవించే వారిగా ఉన్నట్లయితే మనము ఆత్మను అనుసరించి క్రమంగా నడుచుకోవాలి. ఒకరితో ఒకరు ఎప్పుడు కూడా కలహము, వివాదము లేకుండా, అసూయ పడకుండా మనము సమాధానంతో జీవించాలి. కాబట్టి ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయంటే ఆత్మను అనుసరించి జీవించడం ద్వారా మనము సమాధానం పొందుకుంటాము. ఎవరితో కూడా గొడవ లేకుండా, ఎవరితో మనకు వివాదం లేకుండా ఉంటుంది. లూకా సువార్త 22:24. లూకా సువార్త 22:24.
తమలో ఎవడు గొప్పవాడుగా ఎంచబడునో అను వివాదము వారిలో పుట్టగా,
ఇక్కడ ఎవరు గొప్పవారు అనే వివాదం వస్తుంది అంటే తమను తాము తగ్గించుకొనుట ద్వారా వివాదము రాదండి. నువ్వు గొప్ప, నేను గొప్ప అనేసి మనము గొడవలు రేపుకోవడం కంటే మన ఎదుటి వారి కంటే మనల్ని తగ్గించుకోవడం ద్వారా దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, తప్పకుండా హెచ్చిస్తాడండి. మన దేవుని హెచ్చింపు మనకు కావాలి, కానీ మనుషుల యొక్క హెచ్చింపు అవసరం లేదండి. మొదటి కొరింథీ పత్రిక 12:25.
అయితే శరీరములో వివాదము లేక అవయవములను ఒకదానినొకటి ఏకముగా పరామర్శించులాగున దేవుడు తక్కువ దానికే ఎక్కువ ఘనత కలుగజేసి శరీరమును అమర్చి ఉన్నాడు.
వివాదము లేక అవయవములు ఒకదానితో ఒకటి ఏకముగా, అంటే ఈరోజు మన శరీరంలో ఏ ఒక్క చిన్న భాగమకైనా గాయమైతే మొత్తం శరీరానికే నొప్పి ఉంటుందండి. కాబట్టి అన్నీ కూడా ఏది మన శరీరంలో ఒక అవయవం ఒక్కొక్కటి గొడవపడి నేను పని చేయను అంటే మన శరీరం మనకు పనికి రాకుండా అయిపోతుంది. అట్టి రీతిగానే ఒకరితో ఒకరు మనము పరామర్శించుకుంటూ అనుసంధానమై సమాధానంతో ఏదైనా తెలుసుకోవాలి. మన శరీరాన్ని కూడా దేవుడు అట్టి రీతిగా అమర్చి ఉన్నాడని మనము తెలుసుకోవాలి. సామెతలు 10:12.
పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును.
ప్రేమ దోషములన్నింటినీ కప్పునండి. ఇదైతే బాగా గమనించారంటే, మీరు ప్రేమించే వాళ్ళు 100 తప్పులు చేసినా కూడా వారి తప్పు మీకు కనపడదు. మీకు ఇష్టం లేని వారు, మీరు ద్వేషించేవారు, మీకు కోపం తెప్పించిన వారు తప్పు లేకపోయినా కూడా తప్పులాగా కనపడుతుంది. అది నిజమండి. అంటే మన కోపము, మన అసూయ లేదా మన ద్వేషము, పగ, ప్రతీకారము ఇవన్నీ కూడా కేవలము మనసుకు సంబంధించినవి మాత్రమే. మనసులో మనము కరెక్ట్గా ఆలోచిస్తే ఎలాంటి దాన్నైనా సరే సమాధానపరచుకోగలిగే హృదయము, మనస్సు మనము పొందుకోవచ్చు. కాబట్టి ఇంత చెడ్డ కార్యాలు ఎంతోగానో దేవునికి దృష్టిలో మనము పాపులుగా పనికిరాని వారి ఉన్నప్పటికీ కూడా దేవుని మనస్సు నిష్కలంకమైనది, నిష్కల్మషమైనది. ఆయన దీర్ఘశాంతుడు, ఆయన ప్రేమాస్వరూపి, మనల్ని ప్రేమించగలుగుతున్నాడండి. మనం అడగలేదు, మనం అడగక ముందే ఆయనే మొదటగా మనల్ని ప్రేమించినవాడు. మనమైతే అందరిలో ప్రేమ కావాలనుకుంటాము, కానీ మనం ఇచ్చేటప్పుడు ఏమి ఇస్తున్నాం? ప్రేమను ఇస్తున్నామా, కోపాన్న, ద్వేషాన్న, ఈర్ష్యన, అసూయన ఏమి పంచుతున్నాం? మనము సరి చేసుకోవాలి. సామెతలు 20:3 వచనం.
కలహమునకు దూరముగా నుండుట నరులకు ఘనత, మూర్ఖుడైన ప్రతి వాడును పోరునే కోరును.
కాబట్టి కలహానికి మనం దూరంగా ఉండాలి. ఎప్పుడైనా సరే కలహం ఉన్న చోట మనము దూరంగా ఉందామండి. దేవుని యొక్క ఆశీర్వాదము, సమాధానము, సంతోషము, దీర్ఘశాంతము మనకు మన కుటుంబాలకి రావాలని కోరుకుందాం. మనం కూడా మనలో ఏమైనా చెప్పబడిన వాటిలో ఏదైనా ఉన్నట్లయితే దేవుని యొద్ద అడుగుదామండి. అది తీసివేసి కలహము మన హృదయాల్లో లేకుండా, కలహము ద్వారా వచ్చే నష్టము మనకు మన కుటుంబాలకు నెరవేర్చబడకుండా ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి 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 స్తోత్రం నాయన. ఇదిగో నా తండ్రి, కలహము వలన ఎంత నష్టములున్నాయో, ఇదిగో నా తండ్రి, దాన్ని ఎంతగా మేము లాభదాయకంగా మార్చుకోవాలో, కలహము లేకుండా వివాదముల నుండి మేము ఎలా బయటకు రావాలో నేర్చుకుని ఉంటుండగా, విని ఉంటుండగా మీ సహాయము దయచేయండి. దీర్ఘశాంతము ద్వారా కలహము రాదు అని తెలుసుకుని ఉంటుండగా మాలో దీర్ఘశాంతాన్ని లోనైనా ఆత్మను అనుసరించే మార్గాన్ని మాకు దయచేయండి. తగ్గించుకునే స్వభావము దయచేయండి. ఒకరితో ఒకరు ప్రేమ కలిగి ఉండే ప్రేమను మాకు దయచేయండి అయ్యా. కలహానికి దూరంగా పారిపోయే అలవాటును మాకు దయచేయండి అయ్యా. ప్రతి బిడ్డని కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కుటుంబంలో ఉన్న వివాదములు, కలహములు యేసు నామములో కొట్టివేస్తూ సమస్తమునైనా మీకు మహిమకరముగా కుటుంబాల్ని మార్చుకొనమని, సంతోషము సమాధానము కుటుంబాల్లో ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నానయ్యా. ఎల్లప్పుడూ నా తండ్రి మీ బిడ్డలు సంతోషముగా ఉండాలి, మిమ్మల్ని స్తుతిస్తూ ఉండాలి, మహిమపరుస్తూ ఉండాలి, మీ నామాన్ని ఘనపరుస్తూ ఉండాలయ్యా. ఇటు భాగ్యము ప్రతి బిడ్డకి దయచేయమని ప్రతి కుటుంబము చుట్టూ అగ్నితో కంచె వేస్తున్నానయ్యా, మీ రక్తముతో కంచె వేస్తున్నానయ్యా. సమస్తము మీకు మహిమగా మార్చుకొనమని, సాక్షికరంగా మార్చుకొనమని ప్రతి కుటుంబాన్ని మీ చేతికి అప్పగించుకుంటూ యేసన్న శక్తి గల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరు కూడా ప్రైజ్ లాడండి. దేవునికి.